లక్షలాది మంది అవ్వాతాతలు, వితంతు, చేతి వృత్తిదారుల దీవెనల మధ్య రాష్ట్రమంతటా పెన్షన్ మూడు వేల రూపాయలకు పెంపు ఉత్సవాలు కొనసాగుతున్నాయి. ఎన్నికల ముందు చెప్పిన మాటను చెప్పినట్లే అమలు చేస్తూ పెన్షన్ను మూడు వేల రూపాయలకు పెంచిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అవ్వాతాతలు జేజేలు కొడుతున్నారు. గత చంద్రబాబు ప్రభుత్వంలో తాము ప్రతి నెల పెన్షన్ డబ్బులు తీసుకోవడానికి గంటల తరబడి ఆఫీసుల వద్ద క్యూ లైన్లలో వేచి ఉండే పద్ధతులను పూర్తిగా మార్చి ఇప్పుడు ప్రతి నెల టెన్షన్గా పండుగైనా, ఆదివారమైనా, ఇతర సెలవు రోజైనా వాలంటీర్లు తమ ఇంటికే వచ్చి పెన్షన్ డబ్బులు ఇచ్చే విధానం తీసుకొచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మనసారా దీవిస్తున్నారు.
చెప్పిన మాటకి కట్టుబడి చెప్పిన దానికంటే కూడా మిన్నగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వ హయాంలో వెయ్యి రూపాయలున్న పెన్షన్ ఈ రోజు మూడు వేల రూపాయల వరకు పెంచుకొని పంపిణీ చేయడంతో పాటు ప్రతి నెల కూడా ఎప్పటికప్పుడు బయ్యన్నం ద్వారా ఎవరికైనా అర్హత ఉండి ఏదైనా సాంకేతిక కారణాల వల్ల పెన్షన్ ద్వారా లబ్ధి పొందకపోతే వారిని కూడా ఐడెంటిఫై చేసి అర్హత ఉన్న చిట్ట చివరి లబ్ధిదారు వరకు కూడా సంక్షేమం అందించడమే ధ్యేయంగా ఈరోజు ప్రతి బయ్యన్నంలో కూడా కొత్త పెన్షన్స్ నమోదు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన విశాఖ ఉత్తర నియోజకవర్గానికి సంబంధించి ఈ నెలలో జనవరి ఒకటో తారీఖు నుంచి కొత్తగా మూడు వందల ఎనభై నాలుగు మందికి ఈ నెలలో జనవరి ఒకటో తారీఖు నుంచి కొత్త పెన్షన్స్ మూడు వందల ఎనభై నాలుగు మందికి కొత్త పెన్షన్దారుల్ని లబ్ధిదారులుగా ఎంపిక చేయడం జరిగింది.
Iya. Ruang.
ఇప్పటి వరకు మన నియోజకవర్గంలో పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఒక్క మందికి పెన్షన్స్ ఇస్తున్నాం. మన విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఈ రోజు వరకు ఉన్న మొన్న రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు ఉన్న లబ్ధిదారుల సంఖ్య పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఒకటి, కొత్తగా వచ్చిన పెన్షన్ సంఖ్య మూడు వేల మూడు వందల ఎనభై నాలుగు, మొత్తం పంతొమ్మిది వేల రెండు వందల ఇరవై ఐదు కుటుంబాలు పంతొమ్మిది వేల రెండు వందల ఇరవై ఐదు మందికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో పెన్షన్ ఇస్తూ ఉన్నాం. అది ప్రతి నెల ఇచ్చే పెన్షన్ సొమ్ము ఐదు కోట్ల డెబ్బై ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. మన నియోజకవర్గానికి సంబంధించి ప్రతి నెల కూడా పెన్షన్స్ రూపంలో ఇచ్చే సొమ్ము ఐదు కోట్ల డెబ్బై ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. ఎందుకంటే ఇవన్నీ కూడా మంచిని పది మందికి పంచమని చెప్తారు. ఇవన్నీ కూడా అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సుమారు అరవై తొమ్మిది లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్రంలో ఉన్న అవ్వాతాతలకి, వితంతువులకి, వికలాంగులకి ఇచ్చే పెన్షన్ అరవై తొమ్మిది లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. అదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్దెనిమిది జనవరి నెలలో, రెండు వేల పంతొమ్మిది జనవరి నెలలో పెన్షన్స్ లబ్ధిదారుల సంఖ్య చూసుకుంటే కేవలం ముప్పై తొమ్మిది లక్షల మంది మాత్రమే. కేవలం రెండు వేల పంతొమ్మిది జనవరి నెలలో ఐదు సంవత్సరాల క్రితం కరెక్ట్ గా కేవలం ముప్పై తొమ్మిది లక్షల మంది మాత్రమే పెన్షన్ ఇస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సుమారు అరవై తొమ్మిది లక్షల మందికి ఈరోజు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఎవరు అర్హతనే ప్రమాణికంగా తీసుకుని కులం కానీ మతం కానీ పార్టీ కానీ చూడకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వాలంటీర్ల ద్వారా, సచివాలయ సిబ్బంది ద్వారా, సచివాలయ కన్వీనర్ల ద్వారా, గృహ సారథుల ద్వారా ఏ విధంగా పెన్షన్ అందిస్తున్నారు అనేది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఈరోజు పిలవటానికి ప్రధాన కారణం, ఎందుకంటే ఇది ఒక పండగలా చేసుకోవాల్సిన సందర్భం. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో కొత్తగా ఎవరికైనా పెన్షన్ రావాలంటే పెన్షన్ తీసుకునే ఆ ప్రాంతంలో, ఆ వీధిలో, ఆ క్లస్టర్లో ఎవరైనా పెన్షన్ తీసుకునేవారు చనిపోతేనే తప్ప కొత్తగా పెన్షన్ ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు. అది కూడా ఎవరికైనా ఒక పెన్షన్ కోసం ఆర్జీ పెట్టుకోవాలనుకుంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన జన్మభూమి కమిటీల దగ్గరికి వెళ్ళి జన్మభూమి కమిటీల వారిని ప్రసన్నం చేసుకుని వాళ్ళ చేతులు పట్టుకునో కాళ్ళు పట్టుకునో బ్రతిమలాడితేనే కానీ కొత్తగా పెన్షన్ అర్హత కనీసం ఆర్జీ పెట్టుకునే అవకాశం కూడా కల్పించే పరిస్థితులు ఉండేవి కాదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పెట్టిన మొట్టమొదటి సంతకం గత ప్రభుత్వ హయాంలో అరవై ఐదు సంవత్సరాలు నిండితేనే కానీ పెన్షన్ ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు. అరవై ఐదు సంవత్సరాల వయసుని అరవై సంవత్సరాల వయసు నుంచి పెన్షన్ వర్తించే విధంగా చట్టాన్ని తీసుకురావడంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల ఒకటో తారీఖున పెన్షన్ ఇచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఆ సంతకం దగ్గర నుంచి ఈరోజు కడుపులో పడ్డ బిడ్డ సంపూర్ణ పోషణ వరకు, అంటే అవ్వాతాతల దగ్గర నుంచి కడుపులో పడ్డ సంపూర్ణ పోషణ వరకు ఏ విధంగా కోట్లాది మందికి అన్ని రకాలుగా కూడా సంక్షేమ పథకాలు అందించి ఈరోజు పేద వర్గాల్లో, వెనకబడిన వర్గాల కుటుంబాల్లో ఏ విధంగా ఆనందాలు సంతోషాలు నింపడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా కష్టపడుతున్నారో మనందరూ కూడా చూసాం. పెన్షన్సే కాదు, ఎందుకంటే నేను చాలా చోట్ల చాలా ప్రతి నెల ఆల్మోస్ట్ ఎక్కడో చోట ఒకటి ఒకటి ఒకటో రెండో పెన్షన్స్ ఇవ్వడానికి మనం వెళ్తూ ఉంటాం వాలంటీర్స్ తో పాటు. చాలా మంది నేను తాత ఎలా ఉంది ఈ పెన్షన్స్ మీకు ఇస్తున్నప్పుడు చాలా చోట్ల చాలా సంతోషంగా ఉన్నారు. అంటే సంతోషానికి కారణం ఏంటంటే ఒక పెన్షనే కాదు. నేను గతంలో ఒక ఇంటికి వెళ్ళి ఒక తాతని, తాత జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పెన్షన్ ఇస్తున్నారు కదా, నీకు ఎంత ఖర్చు అవుతుంది, గతంలో ఎన్ని మందులు అయ్యాయి, ఏంటి పరిస్థితి అంటే అతను చెప్పడం జరిగింది. బాబు నాకు ఇది రెండు సంవత్సరాల క్రితం, ఈ మధ్య కూడా అలా చాలా మంది చెప్పారు, బాబు నాకు అరవై ఏడు అరవై ఎనిమిది సంవత్సరాలు, అరవై ఐదు సంవత్సరాలు నిండితేనే కానీ గతంలో పెన్షన్ వచ్చేది కాదు, నాకు పెన్షన్ వచ్చేది కాదు. నా కొడుకు ఆటో తోలుకుంటాడు, నా కొడుకు కూడా పెద్దగా ఆటో మీద వచ్చే ఇన్కమ్ కూడా సరిపోవట్లేదు. నాకు చాలా బాధగా ఉండేది. ఏదో నా పెన్షన్ గురించే కాదు, నాకు మనవలు ఉన్నారు. ఈ మనవల్ని సరిగ్గా స్కూల్కి కూడా పంపించలేని పరిస్థితులు ఉండేవి మా ఇంట్లో. కానీ జగన్ బాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు నా మనవలకి అమ్మఒడి ఇస్తున్నారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత కొత్త టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నారు, కొత్త నోట్ బుక్స్ ఇస్తున్నారు, కొత్త బ్యాగ్ ఇస్తున్నారు. స్కూల్లో పరిసరాలు బాగున్నాయి. మధ్యాహ్నం బలమైన భోజనం పెడుతున్నారు, అదేదో జగనన్న గోరుముద్ద పథకం అని. అదే నా కోడలికి నా నా కోడలికి చేతి ద్వారా లబ్ధి చేకూరింది. చేతి ద్వారా లబ్ధి చేకూరి నా కొడుకు మీద ఆధారపడకుండా ఓ రూపాయో పాపాయో ప్రతి నెల నా కోడలు సంపాదించుకుంటుంది. నా కొడుకు ఈ రోజు వాహన మిత్ర పడింది. పదివేల రూపాయల వాహన మిత్రతో ఆటోకి ఏదో చిన్న చిన్నగా ట్యాక్సీ ఉంటే కట్టుకున్నాడు. నేను కోరుకున్నది అన్నిటికంటే కూడా ముఖ్యంగా నా మనవలు స్కూల్కి వెళ్ళాలని ఎప్పుడు బాధపడి గట్టు మీద కూర్చొని బాధపడుతూ ఉండేవాడిని. ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకురా నా జీవితం ఈ కష్టాలన్నీ చూస్తూ నన్ను దేవుడు తీసుకుపోతే బాగుంది అనుకునేవాడిని. ఈ రోజు నా మనవలు ప్రయోజకులు అయ్యే వరకు కూడా నేను బతకాలని నేను కోరుకుంటున్నాను. నేను చాలా సంతోషంగా ఉన్నాను. అప్పట్లో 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 నాకు మందులకి పన్నెండు వందల నుంచి పద్నాలుగు వందల రూపాయలు అయ్యింది. ఎవరినో ఇంటి పక్కింటోళ్ళు తెలుసున్న రెండు మూడు వందలు, నా కోడలు కొంత, కొడుకును కొంత, బిక్కు బిక్కు వంట అడగాల మానాలనే పరిస్థితి తెలిసి అడిగేవాడిని. కానీ సంతోషం వల్ల ఈ రోజు నాకు రెండు వందలు రెండు వందల మందులు సరిపోతాయి. ఎందుకంటే ఆనందంగా ఉంటే మనిషి ఎంత ఆరోగ్యంగా ఉంటాడనే దానికి ఉదాహరణ ఇది వాస్తవం. ఈ రోజు నాకు రెండు వందలు సరిపోతుంది మందులకి. ఈ మధ్యనే కొత్తగా రెండు వందలకు సంబంధించిన మందులు కూడా ఈ కొత్తగా ఇక్కడ హాస్పిటల్లో కప్పరాడ దగ్గర హాస్పిటల్కి వెళ్తే నాకు ఉచితంగా ఇస్తున్నారు. కాబట్టి నాకు వచ్చే పెన్షన్ ని నేను నా కోడల మీద కొడుకు మీద ఆధారపడే వ్యక్తిని ఈ రోజు నా మనవలకి, నా కొడుక్కి, నా కోడలు కూడా ఎంతో కొంత ఏదో పండక్కో పబ్బానికో నాకు వచ్చిన పెన్షన్.